ఈ పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన హిందూ యువత అందరికీ, తర్వాత మన గౌరవనీయులు కలెక్టర్ సార్కి, మీడియా మిత్రులకి, నా తోటి ఆఫీసర్లందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఇవాళ Iron Man of India Sardar Vallabhbhai Patel గారి 150వ జన్మదినానికి పురస్కరించుకుని ఇక్కడే కాదు, దేశం మొత్తం అందరూ ఈ రన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిజామాబాద్లో మనం ఇక్కడ యూనిటీ రన్ ప్లాన్ చేసుకున్నాం. మీకు ఇందాకే రూట్ అంతా చెప్పారు. ఈ రన్ ద్వారా మనం ఇచ్చే మెసేజ్ అందరికీ ఏంటంటే, మన ఈ Iron Man of India Sardar Patel గారు మన భారతదేశాన్ని ఐక్యం చేయడానికి పడిన కష్టం, మన భారతదేశ సార్వభౌమత్వాన్ని మనం కాపాడుతూ ముందు తీసుకువెళ్తామని, ఆయన ఇచ్చిన సందేశాన్ని మనం ముందుకు తీసుకెళ్దామని ఈ రన్ ద్వారా మనం అందరికీ తెలియజేద్దాం. ఇందాక చెప్పినట్టు మీ ఎవరైతే పరిగెత్తగలుగుతారో వారే రన్నింగ్ చేయాలని కోరుకుంటున్నాం. పరిగెత్తలేని వాళ్ళకి ఆల్రెడీ మీకు మెడికల్ అవన్నీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో అట్లాంటి వాళ్ళు వాకింగ్ అన్నా చేసుకుంటూ ఎండ్ పాయింట్ దాకా సేఫ్గా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. మీకు ఎనీవే ముందు ఎస్కార్ట్, పోలీస్ ఇవన్నీ ఉంటాయి. అందరూ ఫుల్ ఎనర్జీతో పార్టిసిపేట్ చేసి ఆడ ఇంకా ఎక్కువ ఎనర్జీతో రన్ని ఫినిష్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.